ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల 30వ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి జూలై నెల 30వ తేదీన గోచార ఫలితాలు కనుక మనం ఒకసారి చూసుకుంటే, అష్టమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజంతా కూడా కొంచెం ఆరోగ్య విషయంలో కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా ఎలాంటి అనారోగ్య సమస్యలు వచ్చినా కూడా మీరు నిర్లక్ష్యం చేయకుండా వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవటం అనేది చాలా వరకు మేలు చేస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే సాధ్యమైనంత వరకు డ్రైవింగ్ చేస్తున్నప్పుడు ఎలాంటి ప్రమాదాలకి లోను కాకుండా మీరు డ్రైవింగ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మీరు 2 వీలర్స్ నడిపినా 4 వీలర్స్ నడిపినా డ్రైవింగ్ చేసినప్పుడు చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా డ్రైవింగ్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రక్త సంబంధమైన సమస్యలతో, రక్త సంబంధమైన ఇబ్బందులతో, రక్త సంబంధమైన రుగ్మతలతో బాధపడే వాళ్ళు ఎవరైనా సరే చాలా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సాధ్యమైనంత వరకు మీ బాడీలోని రక్తం రక్తానికి కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా కనిపెడుతున్నాయి. అలాగే మీ యొక్క పెదాలు కూడా పగిలే అవకాశాలు ఉంటాయి. అలాగే మీ రక్తం పాడయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఈ రక్త సంబంధమైన సమస్యలతో బాధపడే వాళ్ళందరూ కూడా జాగ్రత్తగా దీన్ని పరిగణలోకి తీసుకోండి. అలాగే బీపీ ఉన్న వాళ్ళకి, ఈ రక్తపోటు వ్యాధులతో ఉన్న వాళ్ళు కూడా చాలా వరకు కేర్ఫుల్గా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులు ఈ రక్తం బ్లీడింగ్ అవ్వటం వల్ల ఖచ్చితంగా శారీరకమైన బలహీనత బాగా పెరుగుతుంది, శారీరక అలసట బాగా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆదాయం కూడా ఈ రోజున బాగా తగ్గిపోతుంది, ఖర్చులు బాగా పెరిగిపోతాయి. అందువల్ల మీరు కొంచెం మానసికంగా ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఉంటాయి, మానసికమైన ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ప్రయాణాలు కూడా స్థిమితంగా ఉండవు, ఆదరాబాదరాగా ఉంటాయి, కంగారుగా ఉంటాయి, ఒత్తిడితో ఉంటాయి ప్రయాణాలు.
అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే దీనివల్ల ఏంటంటే సమస్యలు మీరు ఒక సమస్య ఏదైనా అనుకుంటే, ఒక పని అనుకుంటే అది సక్రమైన కాలానికి మీరు అనుకున్న టైంకి అది పూర్తి కాదు. పూర్తి కాకపోవడం వల్ల మీరు ఒక రకమైన డిప్రెషన్ మోడ్లోకి వెళ్తారు, మానసికమైన ఆందోళనకి గురయ్యే అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే సాధ్యమైనంత వరకు మీ శత్రువులతో వాళ్ళతో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని ఏదో విధంగా నిందల పాలు చేసి, ఏదో విధంగా టార్గెట్ చేసి, ఏదో విధంగా మీ యొక్క గౌరవ మర్యాదల్ని వాళ్ళు పాడు చేసే అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులు కూడా చదువు మీద శ్రద్ధ పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితిలో ఉండకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ప్రయాణాలు చేస్తున్నప్పుడు శుచి శుభ్రతలో ఉన్న ఆహార పానీయాలను తీసుకోవాలి. అలాగే ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు శుచి శుభ్రత లేని ఆహార పదార్థాలు తీసుకోకూడదు. అలాగే ఈ రోజున మీకు ఈ కండరాల నొప్పులు, ఈ కీళ్ళకు సంబంధించిన సమస్యలు, ఈ కండరాల నొప్పులు, ఈ స్టమక్ ప్రాబ్లమ్స్, ఈ యొక్క కడుపుకి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా మీకు వచ్చే జీర్ణాశయానికి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా మీకు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు కూడా కష్టపడి చదువుకోవాలి, కష్టపడి ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద దృష్టి పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. వ్యక్తిగత ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఆర్థిక వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. అన్ని వ్యవహారాల్లో కూడా మీరు జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున మీరు విష్ణు సహస్రనామ పారాయణం చేయండి. అలాగే అంగారక జపం కానీ లేకపోతే సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం కానీ మీరు పఠించడం వల్ల చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.